Hi friends, welcome to our channel. చూడండి, T U twenty six recoil తాడు వదిలేసింది. ఇది ఏమైందో చూద్దాం. చూడండి, స్ప్రింగ్ ఓపెన్ అయిపోయింది, లోనకు రావట్లేదు. ఇవి ఎక్కువ శాతం రిపేర్స్ వస్తూ ఉంటాయండి రీకాయిల్ బాక్సులు. వాటిని మనం చిన్న చిన్నవి మనం చేసుకుంటేనే మనకి ఈజీగా అవుతుంది. తాడు చిన్నదే కదా అని చెప్పేసి మనం వాటిని ఇంట్రెస్ట్ పెట్టకపోతే ప్రతిసారి మీరు వర్క్షాప్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇవాళ మీకు వర్క్షాప్కి వెళ్లకుండా రీకాయిల్ రిపేర్ ఎలాగో నేను నేర్పిస్తాను మీకు. చూడండి, రీకాయిల్ స్ప్రింగ్ పోయింది, తాడు తాడు వదిలేసింది. తాడు వదిలేసే ముందు మనం దాన్ని ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. ఈ సెంటర్ స్టార్ స్క్రూ పెట్టి ఓపెన్ చేసుకోవాలి. స్క్రూ గట్టిగా ఉండదు ఫ్రెండ్స్, ఈజీగానే వస్తుంది. చూడండి, screw spring okay okay problem ఇక్కడ వచ్చింది, స్ప్రింగ్ ఇరిగిపోయింది. చూడండి, ఈరోజు మనం స్ప్రింగ్ ఎలా ఇన్స్టాల్ చేయాలో చూపిస్తాను. దీనికి రీకాయిల్ మార్చాల్సిన పని లేదు, కొత్త స్ప్రింగ్ దొరుకుతుందండి, నేను వేపిస్తాను చూడండి. పాత స్ప్రింగ్ని ఎలా రిమూవ్ చేయాలంటే దీన్ని ఇలా బాక్స్ని ఇలా కిందకని కొట్టేసేయండి, అది ఓపెన్ అవుతుంది. దీన్ని ఇలా జాగ్రత్తగా పట్టుకొని ఓపెన్ ఇలా ఇలా చేసేసి ఇలా పడేసేయండి. చూద్దాం, చిన్న క్యాప్ ఒకటి వస్తుంది, డమ్మీ. డమ్మీని ఓపెన్ చేసుకోండి. రీకాయిల్ తాడు, ఓకే, ఒక చిన్న వాషరు, పుల్లిని అయితే తీసుకుందాం. చూడండి, పుల్లిని ఇలా రౌండ్గా సెట్ చేసుకోవాలండి. ఇది ఎటు తిరగాలంటే మనకి రీకాయిల్ బాక్స్ ఉంది కదా, ఈ హోల్కి వెళ్ళి ఇలా రౌండ్ రావాలి. ఇలా వచ్చేటట్టు సెట్ చేసుకోండి. ఓకే, ఈ కటింగ్లో నుంచి దారం పైకి రావాలి ఇలా. Okay right, recoil spring, కొత్త స్ప్రింగ్ ఇన్స్టాల్ చేయాలండి. చూడండి, ఈ కొక్కెం ఇక్కడ కూర్చోవాలి, దీంట్లోకి ఈ కొక్కాన్ని దీంట్లో కూర్చోబెట్టాలి. అప్పుడు మనకి ఇలా టెంపర్ వస్తుంది. ఇది ఇలా రావాలి. మీరు ఇలా కూర్చోబెట్టాలన్నా ఇది కూర్చోద్దు, ఇక్కడ ఎస్ మార్క్ రివర్స్లో ఉంటుంది. దీన్ని ఇలా కూర్చోబెట్టాలి. చూడండి, ఇలా స్ప్రింగ్ టెంపర్ ఇలా రావాలి. ఒక నోస్ ప్లేయర్ తీసుకోండి. ఈ నోస్ ప్లేయర్ సహాయంతో కూర్చోబెట్టవచ్చు, లేదు అంటే మీరు డైరెక్ట్గా దీన్ని ఇలా వేసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టమేం కాదు. ఇలా నొక్కి పట్టుకున్న తర్వాత మీరు ఈ పైన ఉన్న తీగని ఇలా తీసేసేయండి, ఈజీగానే వస్తుంది. దాంట్లో కూర్చున్న తర్వాత మీకు ఇబ్బంది ఏం పెట్టదు. వచ్చేసింది. ఓకే, స్ప్రింగ్ని ఇలా ఒత్తేసి దీన్ని తీసేయండి. ఓకే, రీకాల్ స్ప్రింగ్ కూర్చుంది. మళ్ళీ మనం ఏం చేయాలంటే రీకాల్ పుల్లి ఉంది కదా, దీన్ని ఇక్కడ ఈ కటింగ్లో వచ్చేటట్టు చూసుకొని కూర్చోబెట్టుకోవాలి. ఓకే, స్ప్రింగ్ కూడా కూర్చుంది. Okay right. ఆ తర్వాత చిన్న స్ప్రింగ్ స్ప్రింగ్ ఉంటుంది, స్ప్రింగ్ కూర్చోబెట్టుకుందాం. తర్వాత పుల్లి ఉంటుందండి. ఈ పుల్లికి ఈ హోల్ ఈ ఇక్కడ సెట్ చేసేటట్టు సెట్ చేసుకోండి. ఓకే, కూర్చుంది. ఓకే, ఈజీగా అయిపోయింది వర్క్. చూడండి, ఒక స్క్రూ ఒకటి వేసేద్దాం. స్క్రూని ఫుల్గా టైట్ వేయకూడదండి, కావాల్సినంత టైట్ వేసుకోవాలి. ఓకే, రైట్ వేసేసాం కదా. చూడండి, స్ప్రింగ్ రెండు సార్లు రౌండ్ తిప్పి టెంపర్ పెట్టుకోవాలి. వన్ టూ టైం తిప్పేస్తే సరిపోతుంది. తర్వాతకి ఈ ఈ బాక్స్ ఉంది కదా, ఈ రికాల్ రోప్ని దీంట్లో నుంచి రావాలి. ఓకే, వచ్చేసింది. చూడండి, ఈజీ అయిపోయింది. ఇది లోనకు పోకుండా మామూలుగా టెంపరవరీ మూడు ఒకటి వేసుకోండి. ఓకే, అయిపోయింది. తర్వాత రికాల్ బాక్స్, ఈ పిడి ఉంటుంది కదా, ఈ పిడిలో నుంచి తాడుని సింపుల్గా ఇలా బయటికి తీసుకోండి. వచ్చేసింది. దీనికి ఒక చిన్న వాషరు. చూడండి, ఒక మూడు వేసేద్దాం. ఓకే, అయిపోయింది. ఓకే, వచ్చే డమ్మీ పెట్టేసేద్దాం. ఓకే, రైట్. ఒక చిన్న ఐదు నిమిషాల పని మీరు కేటాయించేస్తే మీ రీకాల్ రిపేర్ మీరే చేసుకోవచ్చు. చిన్న రీకాల్ స్ప్రింగ్ చేంజ్ కోసం మనం రీకాల్ బాక్స్ చేయాల్సిన పని ఉండదండి. ఒక యాభై రూపాయలతో మీకు స్ప్రింగ్ వచ్చేస్తుంది. ఆ యాభై రూపాయల రీకాల్ స్ప్రింగ్ ఒక ఐదు నిమిషాలు మనం కేటాయించేస్తే ఇప్పుడు మనకి ఈజీగా పంపు స్టార్ట్ అవుతుంది.
తాడుని ఎక్కువ లాగకూడదు ఫ్రెండ్స్, ఇలా లాగితే సరిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.